పారదర్శక విధానాలతో స్ఫూర్తివంతమైన పాలనను కూటమి ప్రభుత్వం నాంది పలికిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడం, వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలించడం, ఆయా సమస్యల పరిష్కారానికి తక్షణ చర్యలు చేపట్టడం, ఇలా ఏలూరు నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞం నిరంతరాయంగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రజా వినతులిచ్చేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పారదర్శక విధానాలతో ముందుకెళ్తోందని అన్నారు. రాష్ట్రాన్ని స్ఫూర్తివంతమైన పాలనతో ప్రగతి పథంలో పయనింపజేసేందుకు పాటుపడుతున్నామన్న ఆయన అదే క్రమంలో ప్రజా సమస్యల శాశ్వత పరిష్కారానికి కూడా సత్వర చర్యలు చేపట్టినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు ఈ హౌసింగ్లో కొత్తగా ఇల్లు రాలేదు. వైఎస్ఆర్ కాలనీ ఎప్పుడు హౌసింగ్ కానీ ఉద్యోగ ఉద్యోగాలు ఏమన్నా మీరు మీరు చెప్పండి, అలాంటి దగ్గర ఉందండి. మన దగ్గరికి ఎమ్మెల్యే దగ్గర ఉద్యోగాలు ఏమైనా ఉంటాయి మీకు నేను పదిసార్లు చెప్తాను, నాకు ఇష్టం ఉండదు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఏదైనా అంటే మీరు ఒక పని చేయండి, అసలు యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. మీకే దాంట్లోకి ఏది ఖాళీ ఉన్నా మీకు జాబ్ వచ్చేంత వరకు మాట్లాడతాను. పిలిపించి వస్తానన్నారు. మీరు మీరు ఏంటి, మీరు ఏం ఏం చేయించుకున్నారు?
అదే సార్, అంటే నాకు నా దగ్గర ఉన్నాయి పట్టుకెళ్ళిపోయాడు సార్ చాలా సార్. కానీ అవి ఇచ్చిన సార్లు అన్నట్టు మీతో చెప్దాం అనుకున్నాను సార్.
ఏమి ఇచ్చాడు?
స్థలం ఒకటి ఇచ్చాడు సార్.
ఎక్కడ
బీడీకాలంలో స్థలం ఉండాలి సార్ ఆయనకి. ఆ స్థలం ఒకటి, ఈ కాగితాలు అవి ఉమ్మడిలో కాదు సార్, అవి విడిగా కొన్నాయి. ఇవి ఎవరికి తెలియదు.
ఎన్ని గజాలు బీడీ కాలనీలో ఎన్ని గజాలు?
అవి కూడా ఆయన తీసేసుకున్నాడండి ఫస్ట్లోనే. అవేనండి, ఇంకో బాండ్ ఒకటి పట్టుకెళ్ళిపోయాడండి, ఎల్ఐసి కట్టాడండి.
చెప్తాను నేటి గారికి మొన్న ఫోన్ చేసి కూర్చోబెడతాను అని అన్నాడు. ఫోన్ నిద్రపోతున్నాడు. మా ఆయనతో ఫాలో అప్ చేయాలి. బాగున్నాడు. వాళ్ళు ఏదో మీ చేస్తారు, సిట్టింగ్ పడిందో లేదో అనేది మీరు ఫాలో అప్ చేసుకోండి. అంతే. ఎంఆర్ఓ గారు మీ పని అయిన తర్వాత మాట్లాడతాను. మీ దాని స్పందించిన తర్వాత
అది మార్చి శోభన్ కుమార్ గారు.
ఉమ్. వద్దన్నారు
వేసి అది ఎవరు పట్టించుకోలేదు.
ఉమ్.
ఎన్ని మేము కూడా
అవునా, ఇది చేయలేను. అడుగుతాను, ఏముంది, అడిగి ఇచ్చేస్తాను. వాడొద్దంటే అయిపోయింది ఇది మరి. ఆ. వాడు నేను చేయలేనండి, నాకు ఆరోగ్యం బాగు.
అందుకే నేను బ్యాంక్ నుండి ఫోన్ చేశాను. మూడు నెలల నుంచి మీరు కట్టట్లేదమ్మా, జరుగుతుందని తెలిసాక నాకు తెలుసు సార్ అని.
ఉమ్.
వెళ్ళి అబ్బాయిని అడిగితే అవును తగ్గిపోయింది, చెప్పలేదండి అమ్మ అంటే చెప్పలేదని చెప్పాను.
ఉమ్.
అదేంటి మరి ఎందుకు చెప్ప ఏంటి సార్ వెళ్తా కట్టాలి ఏంటి సార్ నువ్వు చేసేసి నేను తీసేస్తాను అది అని అంటున్నాడండి.
ఉమ్.
అటువైపు కూడా అసలు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ కాల్ లేదు, అకౌంట్ చెప్పి జీరో సార్, జీరో బ్యాలెన్స్.
అవునమ్మా నువ్వు.